మోకాల మీద ఉండే కొన్ని సంవత్సరాలు నడిపించాను నా సంఘాన్ని. ఈ మధ్య ఆరోగ్యం బాగా తగ్గింది. నాకు ఇరవైలోనే డయాబెటీస్ వచ్చింది. ఇప్పుడు యాభైకి దగ్గర పడ్డాను కనుక ఇంటర్నల్ ఆర్గన్స్ అన్ని బాగా దెబ్బతిని శక్తి బాగా తగ్గి చేతగాక ఇట్లా కోలబడి మాట్లాడాల్సి వస్తుంది. ప్రభు కృపలో నేను కోలబడ్డా దేవుని వాక్యం శక్తి కలిగింది కనుక వాక్యం ఎప్పుడు కోలబడదు, అది ఆత్మలు రక్షించే సామర్థ్యం కలిగింది. ఇటు వాక్యాన్ని మీకు అందించడానికి ప్రభువు వల్ల నేను భాగ్యము పొందానని దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈరోజు మన సందేశము విందుశాల. ఆమేన్. ఆయన నన్ను విందుశాలకు తోడుకొని వెళ్ళెను. పరమగీతాలకి సంబంధించిన ఉపోద్ఘాత పరిచయాలన్నీ అయిపోయినాయి కనుక ప్రియుడు ఎక్కడ యేసయ్యా? ప్రియురాలు అది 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 I'm very much particular about the word ఎత్తబడే సంఘం. సంఘం.